కూటమి ప్రభుత్వ పాలనపై వైఎస్ఆర్సీపీ నేత మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ విమర్శాస్త్రాలు సంధించారు. మెడికల్ కాలేజీలను చంద్రబాబు సర్కార్ ప్రైవేట్ పరం చేయడం దుర్మార్గమని ఆయన మండిపడ్డారు. వైఎస్ జగన్ హయాంలో కోవిడ్ సమయంలో కూడా రాష్ట్రంలో అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయన్నారు. మెడికల్ సీట్లు వద్దని కేంద్రానికి చంద్రబాబు లేఖ రాయడం దురదృష్టకరమంటూ బొత్స దుయ్యబట్టారు. పేద ప్రజల ఆరోగ్యం కోసం దివంగత మహానేత వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీని తీసుకొచ్చారని, కూటమి ప్రభుత్వం ఆరోగ్యశ్రీని నిర్వీర్యం చేసిందంటూ బొత్స ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆరోగ్యశ్రీ బకాయిలను వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం చెల్లించిందని ఆయన గుర్తు చేశారు. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ ఆలోచనను చంద్రబాబు సర్కార్ విరమించుకోవాలన్నారు.
కాబట్టి రాష్ట్ర ప్రజానీకం అందరూ కూడా ఈ ప్రభుత్వం చేస్తున్న ఈ దుర్మార్గమైన ఆలోచనని, దుష్ట ఆలోచనని ఒకసారి ఆలోచన చేయాలని కోరుతున్నాం. మా మీద కోపం ఉంటే, లేదు జగన్మోహన్ రెడ్డి మీద కోపం ఉంటే మీరు ఆలోచన చేస్తున్న కోపాన్ని ఇంకో విధంగా తీర్చుకోండి. కానీ పెద్ద ఆరోగ్యం మీద, ప్రజల తాలూకా ఆరోగ్య సమస్యల మీద ఇలా ఇటువంటి దుశ్చర్యం చేస్తూ దుష్ట పరిపాలన చేయడం ఇది అన్యాయం అని చెప్పని చెప్తూ దీన్ని, ఈ చర్యల్ని మళ్ళీ మీరు పునరాలోచించాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ తీవ్రంగా ఖండిస్తున్నాం. ఒకటి కాదండి, ఇవాళ రైతులకు సంబంధించిన సమస్య తీసుకుంటే యూరియా మొన్న ఎప్పుడు చూస్తాను, చంద్రబాబు నాయుడు తాలూకా ముఖ్యమంత్రి తాలూకా ఆయన పత్రికా సమావేశంలో ఆయన మాట్లాడుతూ బెదిరిస్తున్నాడు. ఆయన ఏం చంద్రబాబు నాయుడు గారు మీ బెదిరింపులకి అదిరింపులకి బెదిరిపోతారు అనుకున్నారా? వాస్తవాల్ని కనిపించట్లేదా? వీధుల్లో జరుగుతున్న పరిస్థితులు కనిపించట్లేదా? ఊర్లో జరుగుతున్న పరిస్థితి కనిపించట్లేదా? క్షేత్రస్థాయికి వెళ్తారా? వెళ్ళండి, చూడండి. మీరు ముఖ్యమంత్రిగా, ఒక బాధ్యత గల వ్యక్తిగా అసలు ఎందుకు వచ్చింది ఈ సమస్య? ఏ కారణం వల్ల వచ్చింది? గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం సాగు ఎక్కువైందా? లేదు మనం చేసిన ఫోర్కాస్ట్లో ఏమైనా లెక్కల్లో తప్పులు వచ్చాయా? లేదు అనుకున్నంత దిగుబడి రావట్లేదా? యూరియా దిగుబడి చేసుకోవట్లేదా? లేదు ఒకవేళ ఇస్తే అదేమైనా బ్లాక్ మార్కెట్కి వెళ్ళిపోతుందా అనేది మీరు ఒకసారి పరిశీలన చేసుకోకుండా దాని మీద వచ్చి క్షేత్రస్థాయిలో మీరు వచ్చి ఎంక్వైరీ చేయకుండా తిరిగి పేస్తా అంట చర్య తీసుకుంటారంట. అడిగితే ఎవరి మీద చర్య తీసుకుంటారు? ఎస్, ఈ రాష్ట్రంలో యూరియా కొరత ఉంది. ఈ కొరత కారణం ప్రభుత్వం తాలూకా విధానం, వారు చేస్తున్న అవినీతి కార్యక్రమాల వల్ల ఈ కార్యక్రమం జరిగింది. అందుకే రైతులు ఇబ్బంది పడుతున్నారు చెప్తున్నాం. ఇది రికార్డ్. పదండి వెళ్దాం మీరు నేను ఊరిలోకి చూద్దాం. ఎక్కడ ఏసీ రూమ్లో కూర్చొని సొన్నాయి నొక్కులు నొక్కడం కాదు. సమస్య వస్తే సమస్యని పరిష్కారం చేయడం కోసం ఆలోచించాలి. ఎదురుదాడి చేసి ఎన్నాళ్ళు ఎదురుదాడి చేస్తారు? ఎందుకు 5 సంవత్సరాలు కదా గత ప్రభుత్వం 5 సంవత్సరాలు యూరియా సమస్య రాలేదు, ఏం పంటలు పండలేదు అప్పుడు. అప్పటికంటే ఇప్పుడు అప్పుడే ప్రొడక్టివిటీ తగ్గిందా? చేయండి లెక్కలు చూడండి. ఏం ఆలోచింది అర్థమవట్లే. ప్రతిదాన్ని ఒక వేగంగా ఒక చెడుతో పెద్ద పెద్ద మాటలతో మాట్లాడుతున్నాం. మంత్రులైతే భాష అయితే వ్యంగ్యమైన భాషలు. యూరియా కోసం నిలబడుతున్నారంటే మనం భోజనానికి వెళ్తే బఫేకి వచ్చి ప్లేట్లు పట్టుకుని నిలబడమా అడుగుతారు. ఇంకో మంది వచ్చి ఇంకోలా మాట్లాడతారు. సరే, మీ భాషకి మీ భయానికి ప్రజలు ఆలోచించుకుంటారు. నేను దాంట్లో పోవట్లేదు. కానీ పరిష్కారానికి మార్గం చెప్పండి. ఇదిగో ప్రజలకు ఒక భరోసా ఇవ్వండి. డే 1 నుంచి చెప్తున్నాం. ఆ రోజు మా ప్రభుత్వంలో ఆర్బీఐకి పెట్టాం. మా విధానం అది. క్షేత్రస్థాయిలోని విత్తనాలు, ఎరువులు, ఇన్పుట్ సబ్సిడీ అన్నీ కూడా ఆన్ టైంలో మేము అందించాం. అది మా ప్రభుత్వ విధానం. రైతు రైతుగా, రైతు పట్టేవాడిగా ఉండకూడదు, పెట్టేవాడిగా ఉండాలని స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారి తాలూకా విధానం ద్వారా ఆ కార్యక్రమాలు చేశాం.
మీ విధానం మళ్ళీ భూమి గుండ్రంగా ఉందని మళ్ళీ పాత పద్ధతిలోకే అయితే మళ్ళీ చేయి చాచేవాడిగా చేసే పరిస్థితిని తీసుకొస్తున్నారు. ఏంటిది? ఒక పక్క ప్రకృతి వైపరీత్యాలు, ఒక పక్క వచ్చి నాయకుల తాలూకా అలసత్వాలు, వాళ్ళకి లేకపోవడం. ఎంతసేపు సెకండ్ డోర్ మీదే తప్ప ఫ్రంట్ డోర్లో ఆలోచన చేసి కార్యక్రమం చేయకపోవడం, చేస్తే ఎదురుదాడి బెదిరించడం, నువ్వు మాట్లాడితే చేస్తావు. మరి నిన్న కాక మొన్న మీ సొంత పేపర్లోనే కదా బారులు తిరిగేశారని సరే తీసుకోండి చర్య అయిన మీద తప్పు అయితే. తప్పని పరిస్థితుల్లో ఇంకా వాళ్ళు కూడా ఇంకా చేతులుగా కాలిందా ఇంకేమనుకో వాళ్ళ ఉనికిని కాపాడుకోవడం కోసం వాళ్ళు చేయక తప్పట్లే. అటువంటి పరిపాలన ఇస్తున్నారు మీరు. ఏంటిది? ఎంతసేపు డైవర్షన్ పాలిటిక్స్. అందుకే రేపు 9వ తేదీ నాడు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ఆర్టీ ఆఫీసులకి మా పార్టీ మరి రైతు సంఘాలు రైతులతో కలిసి వెళ్ళి వినతిపత్రాలు ఇచ్చి ప్రభుత్వం ఒత్తిడి తీసుకురావాలని నిర్ణయించాం. ఇప్పటికే ఎంతసేపు అలా తగ్గితే 4 రోజులు బట్టి చెప్పుకొస్తున్నాం. మీరు చేస్తున్న ప్రక్రియను చెప్పండి. ఇదిగో రాష్ట్రానికి ఇంత యూరియా కావాలి, గత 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 సంవత్సరంలో ఎంత ఇండెంట్ ఇచ్చారు, ఇంత ఎంత ఎక్స్పెండిచర్ అయింది, కన్జ్యూమ్ అయింది, ఇన్ని ఎకరాలు సోయింగ్ చేశారు, సో ఈ సంవత్సరం వచ్చి ఆ సోయింగ్ తెచ్చి తగ్గింది, లేకపోతే ఇంత పెరిగింది, లేదు ఇంత మేము డిమాండ్కి పెట్టాము ఇంతే వచ్చింది, దానికి కారణం వచ్చింది, వాస్తవాలు చెప్పండి. తప్పేముంది? యూరియా అంటే ఎవరు తినేసింది కాదుగా. లేదు అంతకుముందు ప్రభుత్వం వచ్చి ఆర్బీకేల ధర వచ్చిన దాంట్లో 75-80% వచ్చి మేము మా రైతు సంఘాల ధరలు ఇచ్చారు. కానీ మా ప్రభుత్వ విధానం వచ్చి సగం వచ్చి ప్రైవేట్ మార్కెట్కి, సగం వచ్చి ప్రభుత్వం ద్వారా మేము సప్లై చేస్తున్నాము. దానివల్ల ఆ సగంలోనూ బ్లాక్ మార్కెట్గా తగ్గించారు. ఇక్కడ నుంచి అభివృద్ధి జరగదు, మీరు నిబ్బరంగా ఉండండి అని రైతులు చెప్పండి, భరోసా ఇవ్వండి. సో మీరు భరోసా ఇవ్వకుండా ఎదురుదాడి చేస్తూ అడిగిన జైల్లో పెడితే ఏంటి జైలు అంటే? జైలు అంటే ఏమిటిది? ఇందమ్మా అంటే అందమ్మా, ఈరోజు పోతే రేపు మళ్ళీ రాదా? అదే నేను అవసరం, అదే అదే అది కావాలా? ఇలాంటి తత్వాలు, ఇలాంటి మాటలు తప్పు. అధికారంలో నాయకులు వచ్చి భాష మీద చాలా పట్టు ఉండాలి. ఇష్టారాజ్యంగా మాట్లాడడం మా భావ్యం కాదు. తప్పు చేస్తే శిక్షించండి. ఎవరుతున్నాడు? నేను ఎన్నోసార్లు చెప్పాను, ఇదే ప్రెస్ కాన్ఫరెన్స్ విశాఖపట్నం నుంచే. తప్పు చేస్తాను ఎవరు ఉపేక్షించట్లేదు. మీ మొన్నప్పుడు చూశాను, ఆయన డిప్యూటీ సీఎం ఇక్కడ మన రుషికొండ ప్యాలెస్కి వెళ్ళి ఆ పెంచి ఊడిపోతే, ఊడిపోయిందో ఊడగొట్టారు, నేను ఊడగొట్టాను నన్ను, ఊడిపోయింది అన్ను, నేను రెండింటిలోకి వెళ్ళను. నిజంగా ఊడిపోయి ఉంటే అది సబ్స్టాండర్డ్గా కట్టినట్టుగే కదా. మరి ఆ కాంట్రాక్ట్ మీద చర్య తీసుకోవాలి కదా. అది ఎవరితో దానికి ఒక టైం లిమిట్ ఉంటుంది కదా. మరి వాడికి బిల్లు ఇవ్వద్దని చెప్పా, బిల్లు ఎవరిచ్చింది? ఏ గవర్నమెంట్ ఇచ్చింది? ఆ ప్రభుత్వం దాన్ని ఏం చేయాలో తెలియదు అంటున్నారు కదా. 7 కోట్ల ఆదాయం వచ్చేది అనవసరంగా ఇప్పుడు వచ్చి ప్రతి నెల 7 లక్షలు 70 లక్షలు కరెంటుగా అవుతుంది అని చెప్తున్నారు కదా. మీరు పత్రికలో రాయిస్తున్నారు కదా. మీకు చేత కాకపోతే ఇవన్నీ ఇచ్చారు కదా, లుల్లు అవన్నీ కూడా చిల్లర చిల్లర పైసలు లాగా వచ్చి జల్లి ఇచ్చేశారు కదా. కనీసం దాన్నైనా సరే ఎవరైనా సరే దీన్ని ఉపయోగించుకుంటారంటే ఒక పబ్లిక్ యాక్షన్ చేయండి, రూల్ ఉందా కదా. ఇవన్నీ మీరు 50 లక్షలకి ఇచ్చారు సంవత్సరానికి, ఇన్ని ఎకరాలు కూడా. అదేంటి సంవత్సరానికి వచ్చి మినిమం 10 కోట్ల రూపాయలు తక్కువ లేకుండా వస్తే నేనేం మా ఒప్పుకుంటాను. మినిమం 25 కోట్ల నుంచి 50 కోట్ల వరకు వచ్చే పరిస్థితి. నీకు చేత కాకపోతే ఉపయోగించుకోలేకపోతే వేయండి. ఒక మనం వెళ్తున్నారు కదా రిజిస్ట్రేషన్ మ్యారేజ్ కాటికి విదేశ జైపూరు గీపూరు, ఇది ఒక ఉచిత సలహా, అంతేగాని ఇదిగో ఇచ్చి మనాలని చెప్పి మళ్ళీ నా ఆపోజిట్ కాదు. అలాగే విశాఖపట్నంకి వచ్చి ఎక్కడి నుంచో దేశంలో అందరూ వచ్చి పెట్టుకుంటారు. బుర్రుండి ఆలోచన ఉండి చేసుకోవాలనుకుంటూ ఉంటుంది. సంపద సృష్టించమంటే కట్టిన మెడికల్ కాలేజ్ వచ్చి ప్రైవేట్గా పీపీ మాల్ ఇచ్చేస్తారు.
నీ తాపేదారులకి, నీ తాలూకా అనుచరులకి, మీ వర్గాలకి. అప్పుడు అయిపోయింది ప్లాన్ స్కెచ్. నేను చెప్తాను పేర్లు, ఆ పేర్లు నాకు ఉన్నాయి. ఏ కాలేజీ, ఏ ఊరు కాలేజీని ఎవరికి ఇచ్చుకున్నారో అనే ఆలోచన మీకు ఉందో నేను ఇంకో కొద్ది రోజుల్లో పేర్లు అవి చెప్తాను ముందుకే. ప్రజా ఆరోగ్యం, ప్రజల తాలూకా ఆరోగ్యం ఇది ప్రభుత్వం ఉండాలని కోరుకుంటాం. కానీ దాన్ని తీసుకెళ్ళి ఏం పని ఇది?